రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రాణాలను రక్షించుకోండని రామగుండం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంతోష్ రెడ్డి సూచించారు. ఈ మేరకు జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా గురువారం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా సమీపంలోని కార్ ట్యాక్సీ అడ్డాలో డ్రైవర్లకు ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్మెట్ ప్రాముఖ్యత, సీట్ బెల్ట్, మద్యం సేవించి వాహనాలు నడిపితే జరిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. విధిగా వాహనానికి సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు వాహనం వెంట ఉంచుకోవాలని సూచించారు. ప్రమాదరహిత రామగుండంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. గతంలో వారం రోజులు నిర్వహించే అవగాహన కార్యక్రమాలు ఇప్పుడు నెల రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని ఎంవీఐ సంతోష్ రెడ్డి తెలిపారు.
ఈ మాసోత్సవం జనరల్గా మనం ప్రతి సంవత్సరం జనవరిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇంతకుముందు వారోత్సవాలు ఉండేవి. ప్రస్తుతం ఈ సంవత్సరం నుంచి మాసోత్సవాలు, అంటే 1 నుంచి 31వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఉంటుంది. వివిధ కళాశాలలలో, వివిధ పార్కింగ్ ఏరియాలలో, అసోసియేషన్స్లలో, ఇటువంటి taxi and motor cab, maxi cab and lorry association వీళ్ళందరి వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్స్ నివారణ, యాక్సిడెంట్ జరగకుండా కావాల్సిన చర్యలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే అవేర్నెస్. అంటే పబ్లిక్లో చాలా మందికి తెలియదు, ఈ అవగాహన అనేది చాలా మందికి తెలియదు, ట్రాఫిక్ రూల్స్ కానీ. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకొని అంటే ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వాలనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక మీకు అందరికీ తెలిసిందే, మనం ఈ మాసోత్సవంలో యాక్సిడెంట్ జరగకుండా నివారిద్దామన్న ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మొన్న ఒక యాక్సిడెంట్ అయింది. వెనక నుండి అంటే డ్రైవర్ నిర్లక్ష్యం, అది అతివేగము ప్లస్ ఆయన నిర్లక్ష్యం, ఆ నిద్ర టైంలో ఏదో అతి నిర్లక్ష్యం ప్లస్ స్పీడ్ యాక్సిడెంట్ అయ్యి ఒకరు చనిపోవడం జరిగింది, ఇంకో వ్యక్తి హాస్పిటల్లో ఉన్నారు. అందుకే అదే మనం అతివేగం ఒకటి నివారించాలి, ప్లస్ మద్యం మత్తులో వాహనం నడపడం అనేది చాలా తప్పు. మూడోది సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనం ప్రమాదం నుండి బయటపడాలి. ఈ ముఖ్య ఉద్దేశాలు. ఇక మిగతా అంటే ఇక ఈ మత్తు కానీ డ్రగ్స్ ఇవన్నీ మనం తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి ఇటువంటి యాక్సిడెంట్లో ప్రమాదంలో చనిపోయిందంటే దాని ఇంపాక్ట్, దాని ప్రభావం ఫ్యామిలీ మీద ఎంత పడుతుందో అది మనం గమనించాలి. కాబట్టి ఈ నెలన్న కనీసం ఈ మాసం మనం ఇలా పాటించుకుంటూ సక్రమంగా నిర్వహించుకొని మన రామగుండంలో మనం మన ట్యాక్సీ అడ్డా నుండి ఎలాంటి ఒక యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలని మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో టాక్సీ డ్రైవర్ల అధ్యక్షుడు మల్లేష్, డ్రైవర్లు శంకర్, శ్రీనివాస్, అంజిబాబు, మహేందర్, రవి, శ్రీనివాస్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.